నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. ముందుగా ఎన్ఎస్టీవీ న్యూస్ ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
వైయస్సార్ పార్టీ వ్యవసాయ రంగానికి ప్రముఖ ప్రాధాన్యత ఇస్తున్నట్లు మాజీ సర్పంచ్ల సంఘం అధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి తెలియజేశారు. సోమవారం ఐరాల మండలం ఏంపైపల్లి పంచాయతీ పరిధిలో ఆయన మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పరిపాలనలో వర్షాలు విస్తారంగా కురవడంతో రైతన్నలు పంటల సాగు కోసం అధిక ప్రాధాన్యత ఇస్తున్నారన్నారు. రైతులకు అనేక రాయితీలు అందజేస్తూ వారికి చేయూతనందిస్తున్నారన్నారు. 2024 ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్ పార్టీని గెలుపొందించాలని, రైతులు మంచి జరగాలంటే జగనన్నతో సాధ్యమని తెలియజేశారు. అనంతరం ఎన్ఎస్టీవీ అభిమానులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదే అన్నిటికన్నా ముఖ్యంగా వైసీపీ కార్యకర్తలకి, అదేవిధంగా రైతులకి, రైతు కూలీలకి. ఎందుకంటే చెప్తున్నామంటే ఈరోజు జనవరి 1 రోజైనా రైతుగా, రైతు బిడ్డగా నేను ఎందుకు చెప్తున్నా అంటే మీరు కూడా చూడొచ్చు, ఈరోజు కూడా కష్టపడుతున్నారు శ్రామికులుగా. రైతు కష్టపడితే కానీ రైతు, పెద్దలు చెప్తుంటారు రైతు లేనిది రాజ్యం లేదని. ఎన్ని సాఫ్ట్వేర్లు వచ్చినా ఏది వచ్చినా మనకు కావాల్సింది ఫస్ట్ భోజనం. భోజనం కావాలంటే, పట్టెడు భోజనం కావాలంటే రైతు కావాలి, రైతు ఉండాలి. రైతు ఈరోజు సుభిక్షంగా ఉన్నా అంటే గత 5 సంవత్సరాలు కూడా జగన్మోహన్ రెడ్డి పీరియడ్లో వర్షాలు సుభిక్షంగా పడటం, రైతులకి టయానికి ఇన్పుట్స్ సబ్సిడీలు ఇవ్వటం, అదేవిధంగా అందరికీ కూడా అన్నీ సమానంగా చూస్తున్నా రైతులకి ఇంకా కొద్ది కూడా మెరుగైన సేవ అందించాలని రైతులకు, రైతు కూలీలకి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ గవర్నమెంట్ రావాలని, వచ్చిన తర్వాత కూడా అన్నిటికన్నా ప్రాముఖ్యత ఇవ్వాల్సింది రైతుకు, రైతు కూలీలకి. ఉపాధి హామీలో కూడా కొద్దిగా రైతులకు మళ్ళిచ్చి ఎంత చేసినా కూడా రైతులకి రుణం తీర్చుకోవాలనేది. ఎందుకురా అంటే సాఫ్ట్వేర్లు ఎక్కడో కూర్చొని ఇది చేసుకుంటూ ఉంటారు. ఫస్ట్ రైతు, తరువాత ఆర్మీ. ఎందుకంటే దేశాన్ని అక్కడ వాళ్ళు రచిస్తుంటే ఇక్కడ రైతు కూలీలు కష్టపడుతున్నారు కాబట్టి మిడిల్ మిగతా అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. వీళ్ళిద్దరినీ బాగా చూసుకోవాలని సెంట్రల్ గవర్నమెంట్ మన జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
రైతే రాజు, రైతే రాజు, రైతే రాజు.